మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధాన నూనె గింజ పంటలలో వేరుశనగ పంట గ్రౌండ్ నట్ కూడా ఒకటి. రబీలో నీటి వసతి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వేరుశనగ పంట అధిక విస్తీర్ణంలో సాగు అవుతుంది. ఈ వేరుశనగ పంటకు చీడపీడల, తెగుళ్ల బెడద కాస్త ఎక్కువ. కాబట్టి ఈ పంట సాగు విధానంపై ముందుగా అవగాహన కల్పించుకోవడం మంచిది. వేసవికాలంలో లోతు దుక్కులు దున్నుకొని పంట పొలంలో ఉండే అవశేషాలు పూర్తిగా శుభ్రం చేయాలి. విత్తనాలను విత్తన శుద్ధి చేసిన తర్వాతనే పొలంలో విత్తాలి. మొక్కల మధ్య మొక్కల వరుసల మధ్య కాస్త అధిక దూరం ఉంటే సూర్యరశ్మి, గాలి అధికంగా తగిలి మొక్కలు ఆరోగ్యకరంగా పెరుగుతాయి. వేరుశనగ పంటను ఆశించి తీవ్ర నష్టం కలిగించే చీడపీడలు ఏవంటే పొగాకు లద్దె పురుగులు, రసం పీల్చే పురుగులు, తెల్ల దోమ, వేరు పురుగులు. పొగాకు లద్దె పురుగుల నివారణ కోసం ఒక ఎకరం పొలంలో దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది వరకు లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయాలి. ఈ పురుగులను అరికట్టేందుకు ఇమామెక్టివ్ బెంజోయేట్ లేదంటే టెట్రానిలిప్రొల్ లలో ఏదో ఒక దానిని పిచికారి చేయాలి. రసం పీల్చే పురుగుల నివారణ కోసం ఐదు మిల్లీలీటర్ల వేప నూనెను ఒక లీటరు నీటిలో కలిపి మొక్కలు పూర్తిగా తడిచేటట్లు పిచికారి చేయాలి. లేదంటే ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ను ఒక కిలో విత్తనాలకు కలిపి విత్తన శుద్ధి చేసి నాటితే ఈ పురుగులు పంటను ఆశించే అవకాశం ఉండదు. తెల్ల దోమ నివారణ కోసం ఒక మిల్లీలీటర్ డయాఫెన్ థ్యూరాన్ ను ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. వేరు పురుగుల నివారణ కోసం రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు క్లోరిఫైరిపాస్ ను ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.